నమస్తే అండి. నా పేరు సంతోష్ కుమారి. నేను స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నానండి. మాది వైజాగ్ అండి. మా ఇంటికి దగ్గరలో కూడా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది. నేను చిన్నప్పటి నుంచి కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే పెరిగి పెద్దయ్యానండి. మ్యారేజ్కి 2 ఇయర్స్ ముందు నేను అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. అంటే అమ్మమ్మ తాతగారి దగ్గరే పెరిగి పెద్దయ్యాను. నేను ఇంటికి పెద్దమ్మాయిని. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా మా ఇంటికి దగ్గరగా ఉండడం, నేను అక్కడే ఉండడం, చేయడం, అమ్మమ్మ నాకు అన్నీ అంటే నాకు ఏం కావాలో అవి టైం టైంకి అందించడము, ఇవ్వడము, చేయడము అన్నీ చేసింది. నా దృష్టిలో అమ్మమ్మ అనేది ఒక మంచి మధుర జ్ఞాపకం అండి. అంతేకాకుండా నేనే కాకుండా నా ఫ్రెండ్స్‌ని కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి, అక్కడ ఏంచో పెద్ద పెద్ద మామిడి చెట్లు, జామకాయ చెట్లు అవన్నీ ఉండేవండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోని. ఈ సమ్మర్ వస్తే చాలు మామిడికాయలు కట్ చేసి ఉప్పు, కారం కలుపుకొని తినడం, తొక్కుడు బిళ్ళ ఆడడం అవన్నీ చేసేవాళ్ళం. ఆవకాయ పెడితే సమ్మర్‌లోనే ఆ ఆవకాయలో వేడి వేడి అన్నం కలుపుకొని తినడం ఇవన్నీ చేసేవాళ్ళం. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లే కాకుండా చిన్నమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడానా కొంచెం శ్రీకాకుళం దగ్గరలో ఉండేదండి. అక్కడ నాగావళి నది ఉండేది. అసలు అమ్మమ్మ వాళ్ళ ఇల్లంటేనే ఒక ఆనందం అండి. ఎందుకంటే వాళ్ళ ఇంటికెళ్తే చాలు నాగావళి నదిలో ఉదయం 7 గంటలకెళ్తే మళ్ళీ 11 వరకు ఆ నదిలో స్నానం చేస్తూ, సాయంత్రం అయితే ఆవు పాలు వాళ్ళు తీయడము, తర్వాత పేడతోని పిడకలు చేయడము ఇవన్నీ ఆ టైంలో చాలా ఎక్కువ చూసామండి మేమన్నీ. ఇప్పుడు అన్నీ చాలా అవన్నీ తగ్గిపోయినాయి. కానీ ఏంటంటే మనం అమ్మమ్మ అనే ఒక పదాన్ని చాలా అద్భుతంగా చెప్పడం కూడా నా దృష్టిలోను కూడాను నేను చాలా ఆనందంగా పడుతున్నాను. ఎందుకంటే మా అమ్మమ్మ ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా అద్భుతంగా చెప్తారు. కథలైనా, మా పిల్లలకి పుట్టినప్పుడు వాళ్ళకి జోలపాటలు పాడడమైనా, తను ఎప్పుడు నాకు ఒక విషయం చెప్తూ ఉంటారన్నమాట. మనం ఎప్పుడు నీతిగా, నిజాయితీగా ఉండి ఎవరి డబ్బులు ఆశించకన్నా మనం ఉండాలి. ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకూడదు. తీసుకున్నా వాళ్ళ డబ్బులు తిరిగి ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వకపోతే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ జన్మంటూ మనకుంటే వాళ్ళ కింద మనం పనివాళ్ళుగా పుడతాము అని అనేసి నాకు అది ఇప్పుడు కూడా గుర్తుంటూనే ఉంటుందన్నమాట. అంటే అంత మంచి మంచి విషయాలు చెప్పేవాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువైపోయారండి. ఏదైనా దేవుడి గురించి, పురాణాల గురించి చెప్పడంలోనే బాగా మా తాతగారు కూడా మంచిగా భగవద్గీత ఇవన్నీ వేస్తూ మాకు అవన్నీ వినిపిస్తూ ఉండేవారు. బాగా నా ఫ్రెండ్స్ నేను కూడా మా అమ్మమ్మ నేనే కాకుండా నా ఫ్రెండ్స్ని కూడా తీసుకెళ్ళి నేను అక్కడ ఎంజాయ్ చేసేవాళ్ళం. మాకు ఇద్దరు అక్క చెల్లెలు ఉండేవారు. వాళ్ళు కూడా వచ్చేవారు. సమ్మర్లోనైతే మా చిన్నమ్మమ్మ వాళ్ళ పిల్లలు మేము అందరం కలిపి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం అన్నమాట. ఈ అమ్మమ్మ ఇల్లు అనే కాన్సెప్ట్ పెట్టిన మీకు చాలా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నానండి. Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు.